నమస్తే అందరికీ. ఇవాళ నేను beerakaya శనగపప్పుతో masala curry చేసి చూపిస్తానండి. బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చి వేసుకోండి. బాగా కలుపుకోండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like and subscribe to my channel. ఒక మీడియం సైజ్ టమాటా ముక్కల్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. అవి కూడా మగ్గిన తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు నేనైతే బీరకాయని తీసుకుంటున్నాను. ఇగో ఇలా చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకోండి. అన్నీ అందులో రుచికి సరిపడా ఉప్పు అలాగే పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఒక రెబ్బ కరివేపాకుని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మీ రుచికి తగ్గట్టు కారం పొడిని యాడ్ చేసుకోండి. ముందే పచ్చిమిర్చి వేసారు కాబట్టి మీ కారానికి తగ్గట్టు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించుకోండి. ఇప్పుడు అది మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, వెల్లుల్లి అలాగే కొబ్బరి వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి పైన నేను చూపిస్తున్న విధంగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత తీసి తీసేసి పేస్ట్ వేసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి మగ్గిచ్చేద్దాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. అంతే, బీరకాయ శనగ curry masala curry ready. Thanks for watching. Please support, like and share.